ఫస్ట్ టైం రావటం
ఇది నాలుగో తరన్న
చూద్దామని వచ్చినావా?
కొనడానికి.
ఎన్ని తీసుకెళ్ళినావు అంతకుముందు?
2, అంతకుముందు 4.
ఎలా ఉన్నాయన్నా?
పర్లే బాగుంది.
చూడు బర్లేనా పచ్చివా?
బాగా తరుపు గేదెలు.
సరిపోయారు. ఈరోజు ఎన్ని తీసుకున్నావు అన్న?
2 1,40,000 చెప్పారు.
చెప్పారన్నా? ఎన్ని నెలలు చూడు?
7
7 నెలలు చూడు. చూడు కన్ఫామా?
కనపడదు. డాక్టర్ గారు మా విధంగా పరిచయారు.
చెప్పటం ఎంత చెప్పారు?
1,40,000.
1,40,000. నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు బేరం? ఎక్కడి నుంచి అడిగావు?
మేము 90 కాంచి
90 నుంచి. లాస్ట్కి 1,10,000.
1,10,000.
ఏ బ్రీడ్ చెప్పినారు?
బ్రీడ్ గట్రా ఏం అడగలేదు, ఇంకా ముర్రాయి కదా.
మొర్రా గారిని తీసుకున్నా. ఇంకా తీసుకున్నావు మళ్ళా? ఇంకా తీసుకుంటావా?
తీసుకున్నాం కదా, తీసుకున్నాం కదా.
అది తీసుకున్నావు. అది ఎంత పడింది?
అది 70. అక్కడ మా దగ్గర 1,50,000 2 లక్షల దాకా మా దగ్గర ఉన్నాయి. అక్కడ dairy బంక్ గట్ట కాదు, 4 గేదెలు 5 గేదెలు మేపుకుంటా.
అంటే వర్షాకాలం తక్కువ ఉంటాయి రేట్లు.
అలా ఏం కాదు, వర్షాకాలం ఏముంది అక్కడ, అప్పుడు జాతి జాతే కదా.
జాతి బ్రీడ్ని బట్టి రేటు.
డమ్మీ గేదె డమ్మీ గేదెలాగా ఉంటుంది, జాతి జాతిలాగా ఉంటుంది.
జాతి
ఇట్లా వస్తాక డిఫరెన్స్ ఒక 5 ఏళ్ళు తేడా వస్తుంది.
ఎన్ని ఎత్తు చెప్పారు?
వాళ్ళు 2 ఈతలు అన్నారు, మేము 2 అయితే అనుకున్నాం.
2 5. పర్లేదు. ఈరోజు మార్కెట్
పర్లేదండి, వాళ్ళు కొనుక్కోరు ఈ రోజు తీసి.
తీసుకోవచ్చా రైతులు వచ్చి ఎర్రగడ్డకి?
కానీ అంత బ్రేడ్ గేదెలు ఏం కనపడలేదు ఇక్కడ. ఈ వారం అయితే నాసు గేదెలు అండి.
అంతే. క్వాలిటీ హై క్వాలిటీ లేవా?
హై క్వాలిటీ ఏం రాను అసలు, నచ్చిన గేదె అంటే పెద్ద ఏం లేదు.
జఫరాబాద్ వచ్చినాయి కదా.
మాకే సూట్ అవ్వను అక్కడ, అంటే మా పాకలు కదా, షెడ్లు గట్ట కాదు,
ఓకే. ఆహా, ఓకే. క్వాలిటీ ఏం రాలేదంటావు ఈ వారం.
అంత క్వాలిటీ అనిపించలేదు ఈ వారం అయితే.
చెప్పడం ఎంత చెప్తున్నారు? రేట్లు ఎక్కువ చెప్తున్నారా?
రేట్లు మామూలుగానే గట్టిగానే చెప్తున్నారు, ఎంతైనా చెప్తున్నారు అలా
మరి ఎట్లా చెప్ప చూసుకుని కొనాలి రైతులు.
చెప్తారు, మరి అడుగుతారు, తప్పేముందా
బ్రీడింగ్ చూసి కొనాలా?
అంతే. బ్రీడింగ్ చేసి గేదె నచ్చింది.
ఓకే.
ఇది చెప్తాం 90 ఏళ్ళు చెప్పారన్న, 90 ఏళ్ళు చెప్పారు. 4 4 పాలు వస్తుంది అన్నారు అలా. మనం 3 3 లెక్కేసుకున్నాం. అది ఇస్తుందా ఏదో తర్వాత ఇస్తాం.
ఎన్ని నెలలు అవుతుందంట ఈయన?
ఈయన ఇదిగో దూడకి ఒక 5 నెలలు 6 మాసాలు తరుపు గేదె. ఇక పై దూడ
ఇంకెన్ని నెలలు ఇస్తుంది పాలు?
ఏమో పొలాలు కదా,
ఇంకా 2-3 నెలలు ఇస్తుందా?
ఏమో అక్కడ మనం మేతలు పడాలి, మనం నమ్మాలి. అది ఇస్తుందా లేదా దన్నుతుందా మనకేం తెలుస్తుంది. ఇస్తుందని కొన్నాం ప్రస్తుతానికి. రేట్ అంటే పెద్ద డిఫరెన్స్ ఏంటో, అక్కడిక్కడికి 5 వేలు అంతే. అక్కడ తక్కువ ఉండొచ్చు, లేకపోతే ఎక్కువ ఉండొచ్చు, ఏం కాదు బ్రీడ్ అంతే.
ట్రాన్స్పోర్ట్ ఉండిదిగా.
ట్రాన్స్పోర్ట్ 8,000.
రెండాట్లకి.
కాకా, ఈ ఫస్ట్ టైం ఎర్రగడ్డ రావటం?
ఇదే ఫస్ట్. అంటే ఇంతకుముందు ఒకసారి యూట్యూబ్ ఛానల్నే తీసుకున్నా, అది సక్సెస్ అయిందని మళ్ళీ వచ్చిన.
ఓకే. ఎన్ని తీసుకుపోయినావు?
అంతకుముందు ఒకటి మా తమ్ముడు ఒక మొన్న ఒక రెండు తెచ్చిండు, ఫస్ట్ సక్సెస్ అయిందని ఈసారి వచ్చిన.
చూడిపోయారా అది?
సూడిది 6 నెలల సూడిది ఈనింది. మళ్ళీ ఇప్పుడు నాగరిన అది ఈనడానికి రెడీగా ఉన్నది.
ఓకే,
ఇక సక్సెస్ అయిందని చెప్పేసి కొద్దిగా లేత సూడి మంచిగా దొరుకుతానని చెప్పేసి ఇక్కడికి వచ్చిన.
వచ్చినావు. ఎన్ని తీసుకున్నావు అన్న ఈరోజు?
ఒకటి తీసుకున్నా, ఒకటి నాతోటి వచ్చిన అన్న తీసుకున్నాడు.
ఓకే, ఇది ఎంత పడిందన్న?
89,000.
89. చెప్పడం ఎంత చెప్పారు?
89 చెప్పడం 1,20,000 చెప్పిండు.
ఎక్కడి నుంచి అడిగినావు?
ఇక మేము 70,000కి అడిగినాం, ఇయ్యనన్నాడు. లాస్ట్కి 85కి అడిగినా ఇయ్యన్నాడు. సరే ఇంత దూరం వచ్చినాక ఇక తప్పదన్నట్టు 89,000
అని పెట్టినావు.
పెట్టేసినాం.
ఏ బ్రీడ్ చెప్పారు?
ఇది దూలియా అన్నాడు, కానీ క్రాస్ ఉంటుంది, జాఫరాబాద్ క్రాస్ ఉంటుంది, క్రాస్ ఉంటుంది.
జూలియా జాఫరాబాద్ క్రాసా? పాలు ఇస్తుందా?
ఇయ్యచ్చు పూటకు 4.5 5 అట్లా.
ఇప్పుడు ఎన్ని నెలలు చూడి?
7 నెలలు.
7 నెలలు చూడి. ఇంకా 3 నెలలు సాకుకోవాలి.
ఇక మనం ఖచ్చితంగా 3 నెలలు తాగాలి అంటే మనకు మళ్ళీ అట్లా కూడా ఇంత
ఇంకా పడుతుంది, మళ్ళీ పైసలు పడతాయిగా.
పడుతుంది కదా, పైసలు పడుతుంది. అది వచ్చి 69,000 పడ్డది.
ఏది ఇది?
ఇది దాన్ని చెప్పడం 80 చెప్పిండు, 80 85 చెప్తే లాస్ట్కు మేము 60కే అడిగినాం. ఫైనల్గా 69కి ఇచ్చేసిండు.
69. చూడుది అది 5 నెలలు.
5 నెలలు, 5 నెలలు చూడు.
అదే బ్రీడ్
అది ముర్రా, ముర్రా
ముర్రా. రెండో ఈత, రెండో లాక్టేషన్.
అన్న ఉంటుంది. మూడు ఈతలు ఉంటుంది, 3 ఈతలు ఉంటుంది.
మూడు పర్వాలేదు, అగ్గువేనా ఈ వర్షాకాలమేనా?
గంతే. ఏనా ఇప్పుడు మా కాడ కూడా దొరుకుతాయి, కాకపోతే ఒకటి ఏంటంటే సూడి బర్రెలు దొరుకుతాయి అని వచ్చేసినాము. దానికి ఇంకొకటి ఏంటంటే మనం 4 నెలలు సాదుకుంటే అక్కడి ధరే పడుతుంది, అంతకుమించి వేరే ఏమేమి. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి లేత సూడి దొరుకుతాయి, మా కాడ దొరకాయి. 5-6 నెలల సూడి ఆడ దొరకాయి, అమ్మరు. ఇక్కడ ఇక కొద్దిగా హైదరాబాద్ చుట్టుపక్కల దొరుకుతాయి అనేది వినికిడి వచ్చింది కాబట్టి మేము ఇక్కడికి వచ్చినాము.
బ్రీడ్ మంచి బ్రీడ్ ఉండిద్దనా?
బ్రీడ్ అంటే ఇక మామూలుగా ఏమున్నది, ఇవి బయట కూడా దొరుకుతాయి కదా.
బయట
కాకపోతే ఇది ఒకటి కొద్దిగా మా ఏరియాలో తక్కువ,
తక్కువ వస్తుంది. ఇటువంటిది ఫస్ట్ టైమా మీరు తీసుకోవటం?
మా ఏరియాలో తీసుకోవడం కొత్తగా.
అదే ఇంకా తీసుకుంటావా?
ఇది ఒకవేళ సక్సెస్ అయినట్టయితే ఇక ఇంతకుముందు ఒకటి అయింది, ఇది అయితే మాత్రం అప్పుడప్పుడు వచ్చి తీసుకుంటాం.
తీసుకుంటా. ఎన్ని పెడదామని dairy?
మా కాడ పాత ఒక 5 ఉన్నాయి, దాని దంటకి ఇది ఒకటి 6 అవుతుంది అని.
అన్నయ్య
అవి ఆల్రెడీ 2 పాలు ఇచ్చేటివి ఉన్నాయి, 2 సూడి ఉన్నాయి, వాటి దంటకి ఇది ఒకటి ఉంటుంది అని తీసుకున్నాం.
పాలు. అంటే ఏ టైం వస్తారు మార్కెట్కి మీరు?
ఇక్కడికి
ఎర్రగడ్డకి.
ఎర్రగడ్డ అంటే ఇక మాకు అక్కడ అన్ సీజన్ ఉన్నప్పుడు, ఇప్పుడు మాకు అక్కడ మామూలుగా ధరలు డౌన్ ఉన్నాయనే పొజిషన్ చూసి వచ్చినాం, కానీ అంతా గట్టినే ఉన్నది. ఆడ కూడా అంతే ఉంటుంది.
ఇప్పుడు మీరు చూసింటారు ఎటువంటి బ్రీడ్లు వచ్చినాయి?
జాఫరాబాది వచ్చినాయి, బన్నీ వచ్చినాయి, ఈ ముర్రా జాతి వచ్చినాయి.
మూరాజు
జాఫరాబాది హెవీ సైజ్ బాగున్నాయి ఎక్కువ.
ఏవి సైజ్ అవి అలాగే మళ్ళా
ఇక ఫామ్కి అయితే మరీ ఫామ్కి అయితేనే నడుస్తాయి. ఇక మా కాడంటే కొద్దిగా బయట మేపుకుంటాం, ఫామ్లో ఉంటాయి.
బయటకు పిలుస్తావా?
ఇస్తాం,
జాగ్రత్త.
సొప్ప ఉంటుంది, ఫామ్ ఉన్నది, కానీ బయట కూడా ఇడిచి మేపుకుంటాం.
కేంద్రానికి వస్తారన్న పాలు?
కేంద్రంలో అంటే ఇక మా బయట సిటీలో అమ్ముకునే వాళ్ళే మా దగ్గర వచ్చి తీసుకొని పోతారు 60 రూపాయలకు లీటరు. ఒకవేళ మేము సేల్ చేస్తే 80.
80 మీరు సేల్. పర్వాలేదా? dairy రైతుకు లాభమేనా అంటారు?
ఇక అంటే మన రైతు సొంతగా మనం కష్టపడితే కొంతవరకు పర్వాలేదు, కానీ మనం వేరే జీతగాన్ని పెట్టుకొని నడిపితే మాత్రం వర్కౌట్ కాదు.
అంటే dairy లాభం ఉండదు.
ఖచ్చితంగా అవగాహన ఉండాలి. అవగాహన లేకుండా ఇక్కడ కూడా ఇబ్బందికరంగానే ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు మేము తీసుకున్నది చూసినాం కదా, మరీ హెవీగా తీసుకొని వెళ్ళినా కూడా ఒకవేళ అక్కడ ఏమైనా ప్రాబ్లం అయితే మళ్ళీ ఇబ్బందిగా అవుతుంది. అందుకనే మేము కొద్దిగా మామూలుగా ఉన్న వాటినే తీసుకున్నాం. హెవీ సైజ్ తీసుకెళ్ళడం వల్ల ఏమవుతుందంటే అది బయట తీసుకున్న వాళ్ళ, బయట మేపుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇక మనం ఎందుకంటే జనరల్గా బయట మేపుకుంటాం, ఇటు ఫామ్ ఉంటుంది, రెండు రకాలుగా మెయింటైన్ చేస్తాం. ఇలాంటి ఇప్పుడు ఇట్లాంటివి అయితే ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక వాళ్ళకు ఎవరికి నచ్చినాయి వాళ్ళు తీసుకోవచ్చు. ఇప్పుడు మాకు కొద్దిగా గొప్ప తెలుసు కాబట్టి మేము చూసి తీసుకున్నాం. చూసి తీసుకుంటే నష్టం ఏం లేదు. కొద్దిగా అదే అనిపించింది, ఇక్కడ ఏది దందానే ఎక్కువ ఉన్నట్టు అనిపించింది. రైతు టు రైతు నుంచి రైతు అయితే కొద్దిగా ఇబ్బంది ఉండదు, నడుస్తుంది.
పర్వాలేదు. బ్రోకర్ ఎక్కువ చెప్పేస్తున్నారు.
మొత్తం వాళ్ళే ఉన్నారు. అసలు బర్రె వాళ్ళు ఏం జరుగుతుంది అనేది అర్థం కాకుండా ఉన్నది.
5,000 10,000 ఎక్స్ట్రా పెట్టినారా మీరు?
పెట్టినట్టే ఒక 5,000 ఎక్కువైంది.
ఎక్కువ. మరి ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఎంత?
మాకు 7,000 అవుతుంది. రెండు తీసుకొని పోతే కొద్దిగా సేఫ్ అవుతుంది. ఒక్కటైతే 8 అన్న.
ఎక్కడి వరకే? ఎడబోవాలి?
వరంగల్, వరంగల్ లోకలే వరంగల్.
వరంగల్. పర్వాలేదంటే రైతులు వచ్చి తీసుకోవటానికి అనుకూలమైన మార్కెట్ అనా?
కొంతవరకు అంటే ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి చూసుకుంటూ తీసుకుంటే లాభమే. అంటే ఇక్కడ ఒకవేళ మనం తెలియక ఇబ్బందికరంగానే ఉంది.
అందుకని ఫస్ట్ సారి వచ్చిన వాళ్ళు జస్ట్ అబ్జర్వ్ చేసుకోవాలా మార్కెట్.
1-2 సార్లు వస్తే అర్థమవుతుంది. ఇక డైరెక్ట్ అయితే కొద్దిగా తెలుసుకోవాల్సి వస్తుంది. నేను కూడా ఎందుకంటే మా తమ్ముడు ఒకసారి వచ్చిండు, నేను అవి చూసి వచ్చేసిన.
ఓకే, మీకైతే పర్వాలేదు అనిపించిందా మార్కెట్ ఈ వారం?
కొంతవరకు మనం అర్థం చేసుకుంటే ఓకే, మనం చూసి తీసుకుంటే ఓకే.
ఈ వారం అంటే కొనేవాళ్ళు ఎక్కువ వచ్చారా, బర్రెలు ఎక్కువ వచ్చారా?
బర్రెలు ఎక్కువ వచ్చింది, కొనేటోళ్ళు తక్కువనే అనిపించింది ఈ రోజు అయితే. సేల్స్ చూస్తే తెలుస్తుంది కదా, బర్రెలు అన్నీ ఎక్కడున్నాయి అక్కడనే ఉన్నాయి.
ఉన్నాయి.
కొనేవాళ్ళు కూడా తక్కువే ఉన్నారు, బేరగాళ్ళు ఎక్కువ ఉన్నారు.
అంటే వర్షాకాలం అగ్గు రేట్లు అంటావా?
అట్లేముండదు, ఎందుకంటే ధర అనేది ఇప్పుడు ఏం తక్కువ ఉన్నది మంచిగానే చెప్తాను, లక్ష పైకే చెప్తాను. బ్రీడ్ని బట్టి రేటు, కానీ అందులో కొద్దిగా ఇబ్బంది అంటే చెప్పడం కూడా ఎక్కువనే చెప్తున్నాను, తెలియని వాళ్ళైతే కొద్దిగా ఇబ్బంది.
చెప్తున్నా. మంచి రేట్లు అనుకూలమైన చెప్తే రైతులు వచ్చి తీసుకోవడానికి అనుకూలం మార్కెట్.
రైతు అనుభవం ఉండి తీసుకుంటే ఓకే, ఎందుకంటే దళారులను అనుభవం ఉన్నోడైతే కొద్దిగా చూసి తీసుకో. ఇప్పుడు నాలాంటి వాడు దానికి కొద్దిగా ఎక్కువైనా తీసుకోవడం ఎందుకు తీసుకున్నా అంటే ఇంత దూరం వచ్చినాం, ఇక అక్కడ తీసుకున్నాక గదే ధర, ఇక్కడ తీసుకున్నా గదే ధర, తీసుకున్నాం ఇక తప్పదు, ఒకసారి ఇట్లా తీసుకున్నాము.
అని. ఓకే, సరే అన్న.